తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరింది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా నెరవేరుస్తుంది. ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్ జర్నీ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఇక మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు నెలకు 2500 ఇస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తమకు నెలకు 2500 రూపాయలు వస్తాయని మహిళలు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇదే సమయంలో ఈ పథకానికి 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపు మహిళలే అర్హులని, ఈ పథకం నుంచి లబ్ధి పొందాలంటే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలని, bank account xerox, passport size photo, current bill, కుల, ఆదాయ ధృవీకరణ పత్రాలు తప్పనిసరి అని గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. దీంతో చాలా మంది మహిళలు మీ సేవ బ్యాంకుల వద్దకు పరుగులు తీస్తున్నారు. కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం ప్రభుత్వం ఆఫీసులకు క్యూ కడుతున్నారు. అయితే అదంతా తప్పుడు ప్రచారమని ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. కొందరు కావాలనే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మహాలక్ష్మి పథకానికి సంబంధించిన విధి విధానాలు ఇంకా ఖరారు కాలేదని చెబుతున్నారు. త్వరలోనే ప్రభుత్వం నుంచి మార్గదర్శకాలు వస్తాయని, ఆ తరువాత అధికారికంగా వెల్లడిస్తామని అధికారులు చెబుతున్నారు.